నర్సంపేట నియోజకవర్గంలో దుగ్గొండి మండల కేంద్రంలో శ్రీ ఆదర్శవాణి స్కూల్లో అవేర్నెస్ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా వచ్చిన స్థానిక ఎస్ఐ ఆర్ రణధీర్ రెడ్డి గారు మాట్లాడుతూ విద్యార్థులకు మాదక ద్రవ్యాల మీద, మొబైల్ ఫోన్ వాడకం మీద అవగాహన కల్పించడం జరిగింది. వీటి వినియోగం ఎలా ఉంటుందో విద్యార్థులకు అర్థమయ్యే రీతిగా వివరించారు. యువతి యువకులు, విద్యార్థులు మంచి మార్గం ఎన్నుకొని ఉన్నత లక్ష్యాలు సాధించి తల్లిదండ్రులకు రుణపడి ఉండాలన్నారు. స్థానిక ఎస్ఐ గారు విద్యార్థులను ధైర్యపరిచే మాటలు తెలియజేశాడు. ఈ కార్యక్రమంలో ఈ Adarshvani group of school chairman Shri Naganaboina Ravi గారు, డైరెక్టర్ బత్తిని కవిత భిక్షపతి గారు, ప్రిన్సిపల్ ఎన్ స్రవంతి గారు మరియు ఉపాధ్యాయులు, టీచర్లు, విద్యార్థులు, స్కూల్ సిబ్బంది అందరూ కలిసి ఈ అవేర్నెస్ ప్రోగ్రాం విజయవంతం చేశారు.
నిరోధక ప్రతిజ్ఞ.
మాదక ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ.
నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ డ్రగ్స్ బారిన
పడకుండా ఉండడానికి
కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకం సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జై హింద్. దేనికి మీరు వెళ్ళకండి, ఓన్లీ మీ కాన్సన్ట్రేషన్ ఇంటి దగ్గర మీ పేరెంట్స్ తోటి మంచిగా ఉండడము. వాళ్ళు ఏమన్నా మీ పేరెంట్స్ కూడా ఏమన్నా మందుకో దేనికో అలవాటు అయితే మీరు వెళ్ళొద్దు అని చెప్పాలి. మీరు మీ చిన్నపిల్లలు ఎందుకు సాఫ్ట్ టార్గెట్ అని చెప్పి మీ దగ్గరికి మేము వస్తున్నామనంటే, మేము ఎందరు మీ టీచర్లు మీ పేరెంట్స్ పిలిచి మీరు ఇట్లనే మీరు బీడీ తాగుతారంటే తాగొద్దు అని అంటే మీ టీచర్ని బయటికి పోయి తిట్టుకుంటాడు. ఆయన నేను చెప్పింది అనుకో వీడు ఏం పని లేదు నాయంబడి పడ్డాడు అనుకుంటారు. మీరు చెప్పింది అనుకో మీ పేరెంట్ ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తాడు, మా బాబు ఎందుకు చెప్పిండు, నేను మారకుంటే నా బాబు కూడా అలవాటు అయ్యే ఛాన్స్ ఉంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళు మారే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి మేము ఇలాంటి ఏ అవేర్నెస్ ప్రోగ్రాంలు కూడా పర్టికులర్గా మీ దగ్గరకు వచ్చి మేము ఇన్ఫర్మేషన్ రిలీజ్ చేస్తున్నాము అని అంటే మనకున్న జనాభాను బట్టి ఇట్లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలు చాలా